కానీ తను ఒక పెన్షనర్ కనుక ఉద్యోగస్తులు కానీ వాళ్ళ సమస్యలు ఏంటి, ఎలా పరిష్కరించాలనే ఆలోచించగల మనిషి. మరి మీరు వస్తున్నారు సార్, మరి సమస్యలు చాలా ఉన్నాయి, మరి ఆ సమస్య మీద కొంత మీ క్లారిటీ ఇవ్వాలి. ప్రయత్నం మన విధి, చేసేది పరిపాలన చేస్తున్నటువంటి గవర్నమెంట్ కానీ మరి మన సమస్యలు, ఎందుకంటే పాత ఏపీలో మీరు లీడర్గా ఉండి మరి ఎన్నో సమస్యలు పరిష్కరించేటువంటి సందర్భాలు ఉన్నాయి. మీకు ఒక పేరు ఉంది సార్ మా టీచర్స్ దానిలో. సారు ఒకటి అనుకున్నదంటే ఏం చేస్తాడో తెలియదు కానీ మరి చేయించుకొస్తాడు అనే ఒక నమ్మకం మాత్రం టీచర్స్లో గతంలో ఉండే, ఇప్పుడు కూడా పనిచేస్తాడు అనేది నిన్న మొన్న మేము డిస్కస్ చేశాం. ఏదైనా మన సమస్యలపై మరి వారు ఏ విషయానికి వచ్చిందో ఆ విషయం విని మరి మేధావులైన మనమంతా ఒకసారి విజ్ఞానంలో విజ్ఞానం కనుక మరి వారి ఉద్దేశాలు, ఎవరి ఉద్దేశాలు వారు రకరకాల మనుషులు ఉంటారు, ఎవరి ఉద్దేశాలు ఏమైనా వారు ఎంతవరకు చెప్పేది ఎంతవరకు నిజం అనేది ఒకటి మనం అందరం మేధావి వర్గం కనుక ఆలోచించి మన స్టెప్ తీసుకోవాల్సిన అవసరం మన పైన ఉంటుంది కనుక మరి ఇట్లాంటి కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ మరోసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడికి రావడం సంతోషంగా ఉంది. ఎంతో చాలా రోజుల తర్వాత కలుసుకుంటున్నాము. ఇక్కడ ఉన్నవారందరూ పెద్దవాళ్ళు, ఎంతో మంది భావి భారత పౌరులను తీర్చిదిద్దిన మీరందరూ కూడా ఇక్కడికి రావడము, అదేవిధంగా మోహన్ రెడ్డి గారు మీ అందరినీ ఆహ్వానించినందుకు అంత మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా మోహన్ రెడ్డి గారు ఒక పంచ సమయం అనేది పాటించడం సంతోషంగా ఉంది. నేను చాలా మంది చూసాను, ఒక జీవన్ రెడ్డి గారిని చూసాము. ఎందుకంటే టైం అంటే టైం పంచువాలిటీ పాటించేది. ఏదున్నా మోహన్ రెడ్డి గారు కూడా ఐదు గంటలకు వస్తామంటే ఐదు గంటల కన్నా ఐదు నిమిషాలు ముందే ఉన్నారు. అదొకటి చాలా సంతోషం సార్. రోజుల్లో ఎవరు పాటించట్లేదు. అలాంటి సమయం అనేది వృధా కావద్దు అనే దాంట్లో ముఖ్యంగా ఉండేది ఒక జీవన్ రెడ్డి గారిని చూసాము. అలాంటి వ్యక్తి ఈరోజు ఎంపీగా నిలబడుతున్నారు. మీ అందరికీ తెలుసు, మాకన్నా ఎక్కువ మీ అందరూ అంటే తనతో జీవిత ఇప్పుడు నలభై ఏళ్ళ నలభై మూడు ఏళ్ళ సర్వీస్ చేస్తున్నారు మీ ప్రతి ఒక్కరి కొరకు కూడా జీవన్ రెడ్డి గారు. ఆ నలభై ఒక్క ఏళ్లలో మీరందరూ కూడా తనతో పాటు ఉన్నారు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మొన్న వచ్చిన వారు వాళ్ళందరికీ జీవన్ రెడ్డి గారు ఏం చేశారో తెలియదు, కానీ మీ అందరికీ మాత్రం జీవన్ రెడ్డి గారు జగిత్యాల గురించి ఏం చేశారో ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి, మాకన్నా ఎక్కువ తెలిసి ఉండాలి. ఎందుకంటే నలభై ఏళ్ళు మీరందరూ కూడా ఉద్యోగ రిటైర్ ఉద్యోగం చేశారు కాబట్టి ఉద్యోగస్తులుగా ఉన్నప్పుడు మాత్రం తన గురించి తెలిసి ఉంటారు. అనే తను అనేది జగిత్యాలకే కాదు, ప్రతి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి, అనుభవజ్ఞుడు. ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడున్న తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఆల్రెడీ MLA MLA గా ఓడిపోయారు, మళ్ళీ ఒక ఛాన్స్ వచ్చింది జగిత్యాలకి, ఎంపీగా నిలబడ్డారు. ఇప్పుడు రాష్ట్రం నుంచి వచ్చే ఫండ్స్ కానివ్వండి, కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ కానీ తీయ తీయగలిగే వ్యక్తి ఒక జీవన్ రెడ్డి గారే. ఎందుకంటే ఇక్కడున్న సమస్యలు అనేది అలాంటివి ఉన్నాయి, తప్పకుండా వాటిని నెరవేరాలి అంటే అనుభవజ్ఞులు ఉండాలి. అదే అదేవిధంగా జగిత్యాలకి సంబంధించి స్థానికుడు, మన స్థానికుడు మనం గెలిపించుకుంటే మన మన స్థానికులు ఉన్న ఇక్కడున్న సమస్యలు తనకు ఒక్కనికే తెలుసు. కాబట్టి మన సమస్యలు తీరాలి అంటే జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. గెలిపించుకున్నట్టయితే ఇక్కడ సమస్యలు తీర్చడానికి ముందుంటారు. అదేవిధంగా ముందు చూపు అనేది ఉంది. ఎందుకంటే జగిత్యాలలో లే హైదరాబాద్లో ఉన్న ఒక ఏకైక జేఎన్టీయూ జగిత్యాలలో ఉంది. అదేవిధంగా నాక్ సెంటరే కానివ్వండి, వ్యవసాయ విద్యాలయమే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడికి జగిత్యాలకు సంబంధించి ఆర్ఎండ్బి మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ప్రతి విలేజ్కి, ప్రతి గ్రామ గ్రామానికి రోడ్డు వేసిన ఘనత జీవన్ రెడ్డి గారిదే. అలాగే జగిత్యాలకు సంబంధించి నలభై ఫీట్ల నుంచి అరవై ఫీట్లకు యాభై రోడ్డే కానివ్వండి, జగిత్యాలలో అసలే కానివ్వండి, ఇవన్నీ కూడా జీవన్ రెడ్డి గారు చేశారు. మేము చెప్పాల్సిన అవసరం లేదు మీ అందరికీ. కానీ ఒక్కసారి ఈసారి మాత్రం తప్పకుండా ఆలోచించి ఓటేయండి.
మీ అందరి సమస్యలు మేము ఖచ్చితంగా తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాతనే అవి సాల్వ్ చేయకపోతే ఈ ఎలక్షన్ తర్వాత ఒక్కొక్కటి ఎట్లా సాల్వ్ చేస్తామో మీరే చూడండి. ఒకవేళ సాల్వ్ చేయకపోతే అప్పుడు మాట్లాడండి, ఆ రోజు వచ్చిరుగమ్మా మీరు ఏం చెప్పిర్రు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అని. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈరోజు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, జీవనన్న ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు, మేమున్నాం. మాతోటి అయినంత వరకు మేము ఖచ్చితంగా చేసి తీరుతాం. జీవనన్న గురించి ఒకటే ఒక విషయం మీ అందరికీ తెలుసు, మీతో పాటు ఉన్న వ్యక్తియే. దాదాపు మీ అందరి వయసు ఉంటుంది ఆయనకి, ఏడు పదులు దాటినాయి ఇప్పటికీ, మీ అందరికీ తెలుసు. మీలాంటి ఆలోచనలే ఆయనకు కూడా ఉన్నాయి, సేమ్ మీలాగానే ఆలోచిస్తారు. టైం పంచువాలిటీ చాలా బాగుంటుంది. మీరంతా గవర్నమెంట్ ఉద్యోగులు, ఎంతోమంది ఎంతో మందిని తీర్చిదిద్దిన హస్తాలు ఉన్నాయి మీ అందరి దగ్గర. ప్రతి ఒక్కటి మీ అందరికీ తెలుసు ఆయన గుణం ఎలాంటిది అనేది, ఎలా పనిచేస్తాడు ఏంటిది. ఇప్పుడు మనకి ఏమంటారు, జగిత్యాలలో MLA జీవన్ రెడ్డి గారు గెలిచినప్పుడు ఏం చేసిండ్రు అని చెప్పేసి అంటారు, అంటారా అండి? మరి ఏం చేసిర్రు అని అంటే, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేసిర్రో మీ అందరికీ తెలుసు. ఎప్పుడైతే గవర్నమెంట్ లేదో అప్పుడైతే మనం ఏం చేయలేం కదండి, మీ అందరికీ తెలుసు. దయచేసి ఒక్కసారి ఆలోచించురు, ఎక్కువ చెప్పొద్దు మనం, ఎందుకంటే సమస్యలు తెలుసుకోవడానికి వచ్చినాం కాబట్టి మా గురించి ఎక్కువ చెప్పొద్దు కాబట్టి చెప్పట్లేదు. కానీ జీవనన్న అనే ఒక వ్యక్తి, అలాంటి ఒక వ్యక్తిని మనం మళ్ళీ తీసుకురాలి. అది మీరందరూ కొద్దిగా ఆలోచించు. ఏ రోజు కూడా ఆయన ఆస్తులు సంపాదించుకోలేదు, ఏ రోజు ఆయన కుటుంబం గురించి ఆలోచించలేదు, కేవలం మన కోసం మాత్రమే పనిచేసాడు, మన గురించి మాత్రమే ఆలోచించాడు. ఈ ఒక్కసారి ఇక ఆయన ఆఖరి దశలో ఉన్నారు, మీ అందరికీ తెలుసు. ఆయన కూడా ఇది ఆఖరి, నేను బాగు చేయాలి, ఈ ఏదో ఒకటి చెయ్యాలన్న ఆతృతతో ఆయన ఈసారి ఉన్నారు. ఈసారి మనం అందరం ఒక్కసారి ఆలోచించుకొని ఆయన కోటేస్తే, ఇప్పుడు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం మన చేతులు ఉంది, MLA గా అంటే గెలవలేకపోయారు, అది మన దురదృష్టమే అనుకుందాం. కానీ ఈసారి ఆయన ఎంపీగా గెలిస్తే ఖచ్చితంగా చేయకపోతే మీరు మాట్లాడుర్రి, ఖచ్చితంగా చేసి తీరుతారు. మనకేం కావాలి, మనకి ఎలాంటి పరిష్కారాలు కావాలి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీ తోటి వారికి మీరు చెప్పుకోగలుగుతారు కదండి. మీరు ఖచ్చితంగా రండి, ఏ సమస్యలు ఉన్నాయో చెప్పండి. ఆయన చేసే ఉద్దేశం ఆయనకున్నది, చేసి పెట్టే బాధ్యత ఆయన దగ్గర ఉన్నది. ఖచ్చితంగా ఎవరికి ఎలాంటి సమస్యలున్నా ఆయన చేసి పెడతాడు. ఇంకా జీవనన్న అనే ఒక వ్యక్తిని మనం గెలిపించుకుంటే ఆయన మన ఆలోచనకు తగ్గట్టు ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరికి విన్నపం చేస్తున్నాం.
మోహన్ రెడ్డి గారు అంటే నాకు తెలిసిన వరకు రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను అనుకుంటాను నైంటీ ఎయిట్లో కావచ్చు, నైంటీ ఎయిట్ లోపల ఉపాధ్యాయులకు ఒక నోషనల్ ఇంక్రిమెంట్లు రెండు తీ- తీసుకొచ్చి ఇచ్చాడు. అదేంటిది అప్పుడు కూడా అడిగారట. అంటే ఇది మనము డిస్కస్ లోపల నాకు నాకు తెలిసింది ఏంటిదంటే వీళ్ళు ఏంటిదంటే ప్రతి ఉపాధ్యాయ సంఘాలు ఉంటాయి, ఈ సంఘము ఎవరికి సపోర్ట్ చేస్తారు, మరి వీరి వల్ల మాకేం లాభం ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది.
మనం ఏదో వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తే మనకు ఓటు వేస్తే అప్పుడు మనం ఒక నాయకుడు అయితే వాళ్ళ సమస్యలు మనం తీరుస్తామనే ఉద్దేశం ఉంటుంది. మరి అదేవిధంగా అందరు చెప్తూ ఉంటే అప్పుడు ఏం లేదు, నేను కంపల్సరీ మా పిఆర్టీ తరఫున మీకు కంపల్సరీ నేను చేయిస్తా అని అది తన దగ్గరికి వెళ్ళి ఆ జీవో వచ్చినా మళ్ళీ జీవోకి ఇంకో జీవో, మళ్ళీ ఆ జీవోకి ఇంకోటి మన పేమెంట్ చేయమని ఇంకో జీవోలు, అంటే ప్రతి జీవోలు ఇన్స్టాల్మెంట్లు, ఈ ఇన్స్టాల్మెంట్ లేకున్నా కానీ ఏక మొత్తం వచ్చేటట్టు ఈ యొక్క మా సమస్యను పరిష్కరిస్తారని ఆలోచిస్తున్నాము. అదేవిధంగా C V P commutation value of pension ఇప్పుడు చూసినట్టయితే అప్పుడు సివిపి ఎంత ఉంటే one four two thousand ten ముందు టెన్ పాయింట్ ఫోర్ సిక్స్ ఉండే, టెన్ పాయింట్ ఫోర్ సిక్స్ ఉండే ఇప్పుడు ఆ యొక్క సివిపి ఫిఫ్టీ అంటే యాభై ఎనిమిది సంవత్సరాలకు eight point three seven one, eight point three seven one అంటే మేము అమ్ముకునేది మాకు వచ్చే పే లోపల ఒక ఫార్టీ పర్సెంట్ మనం ప్రభుత్వానికి అమ్ముకుంటాం, దాన్ని సివిపి అంటాం. అమ్ముకునేది ఏమవుతుందంటే ఆ పర్సెంటేజ్ తగ్గింది. మరి అదేవిధంగా ఇప్పుడు అరవై ఒక ఏళ్ళు వచ్చింది, సిక్స్టీ వన్, అరవై ఒక ఏళ్ళకి ఏమైపోయింది అంటే ఎయిట్ పాయింట్ జీరో నైన్ త్రీకి వచ్చింది, ఇంకా తగ్గింది ఈ యొక్క కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్. మరి ఈ తగ్గుట వల్ల ఏమవుతుంది, గవర్నమెంట్కి మనం సివిపి లోపల పదిహేను సంవత్సరాలు మనం కడితే అంటే లోన్ లెక్క వాళ్ళు అమౌంట్ ఇస్తారు, లోన్ లెక్క ఇప్పుడు పదిహేను సంవత్సరాలు కట్టాలి, పదిహేను సంవత్సరాలు కడితేనే ఇదంతా మాకు మా పెన్షన్లో మెర్జ్ అవుతారు.
కానీ నాకు అవినాభావ సంబంధం ఉంది. ఒక్కొక్కరితో ఒక్కొక్క రకమైన సంబంధం ఉంది. ఇందులో ఉన్న వాళ్ళందరూ ఇరవై ఆరేళ్ళు రాష్ట్ర అధ్యక్షుడిగా, ఆరేళ్ళు ఎమ్మెల్సీగా, ఫ్లోర్ లీడర్గా పనిచేశాను. పదిహేడు మంది ముఖ్యమంత్రితో వరుసగా పనిచేశాను, ఎక్కడ బ్రేక్ లేకుండా. అనేక సమస్యలను పరిష్కరించి ఉత్తర్వులు తీసుకొచ్చాను. ఇలా పెన్షనర్ హ్యాపీగా ఉన్నాడంటే ఆయన జీతం కన్నా ఎక్కువ పెన్షన్ తీసుకుంటుండంటే గర్వంగా చెప్పుకుంటే నేను కారకున్నాను. చంద్రబాబు నాయుడికి స్ట్రైక్ నోటీస్ ఇచ్చారు, పెన్షన్ ఇవ్వాలి సార్. అప్పటికే పెన్షనర్స్కు ఐదు డిఏలు ఆపేసాడు సార్. ఐదు డిఏలు ఎందుకు ఇవ్వాలి పెన్షనర్స్ కానీ ఐడియా ఉంటుంది ఇందులో. ఫైట్ చేశాం, డిఏలు ఇప్పించాం. డబ్బులు లేవు మోహన్ రెడ్డి ఎట్లా అన్నాడు. నువ్వు జీవో ఇవ్వండి పరిష్కారం చేస్తాను చెప్పాను. జీవో ఇప్పిస్తే పరిష్కారం చేశారు. ఎయిటీ సెవెన్ జీవో తీసుకొచ్చాను, నైంటీ ఎయిట్లో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ ఇవ్వాలి. ఇలా మీ అందరికీ ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ వస్తుంది, అవునా కదా? మీ జీతం కూడా మీరు అంత తీసుకుంటారు.
కారణం ఏంటంటే P R C to P R C fitment D L పెరగడం వల్ల మీ పెన్షన్ పెరుగుతూ ఐదో తారీఖు ఇస్తాం. ఎన్నికలైన తర్వాత మళ్ళీ పాత పద్ధతి ఇస్తారేమో అని. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం గురు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. అన్ని వర్గాలకు న్యాయం చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఉన్నవాడు, లేనివాడు, మధ్యవాడు అందరు సంతోషంగా ఉంచే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందులో జీవన్ రెడ్డి గారి గురించి చెప్పక్కర్లేదు. నీతి మంత్రులు రాజకీయ నాయకుల్లో ఉన్నారు అంటే జీవన్ అన్నను మొదటివాడిగా చెప్పచ్చు. చాలా దగ్గరగా ఉన్నాం, కలిసి పనిచేశాం. ఆయన ఇలా ఎంపీగా మనం పంపిస్తే అను అనేక ప్రయోజనాలు పొందొచ్చు. రవీందర్ గారు అన్నారు IT తగ్గించుకోవచ్చు అని. ఒక IT కాదు, అనేక పరిశ్రమలు వస్తాయి JAGTIAL. ఎంపీ పవర్స్, ఎంపీ అంటే ఏందనేది చాలామందికి ఒక పూర్తిగా అసలు ఏంది అలా పవర్స్ ఏంది, ఏం చేయగలుగుతారని తక్కువ అవగాహన లేదనడం పొరపాటు. పవర్ఫుల్ పోస్ట్ అది నా ఉద్దేశం. కాబట్టి జీవనాన్ని గెలిపించుకుంటే అనేక రకాలుగా మనం ఈ జిల్లాను ముందుకు తీసుకెళ్ళేటువంటి అవకాశం. ప్రభుత్వం వస్తే కేంద్రంలో బరాబర్ మంత్రి అవుతారు, అందులో అనుమానమే లేదు. ఇవాళ పెన్షనర్స్కు ఫస్ట్కు ఫిఫ్త్కు వచ్చే పరిస్థితి లేదు బ్రదర్. ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు క్యాబినెట్, ఐదో తారీఖు లోపల ఇచ్చేసేయాలి. దానికి సంబంధించిన డబ్బును కూడా తీసేసి జీరో వన్ జీరో అకౌంట్ వేయమని చెప్పి చెప్పాను ముఖ్యమంత్రి గారికి. లాభం చేకూరు. నేను చాలా విషయాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడిన తర్వాతనే, క్లారిటీ వచ్చిన తర్వాతనే మాట్లాడతాను. చాలా సుదీర్ఘంగా చర్చించాను. రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే హౌస్లో ఇద్దరం ఎమ్మెల్సీలం, చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి మాకు. అందుకోసమే ఆయన ఆహ్వానం మేరకే నేను కాంగ్రెస్లో పోయాను. తప్పకుండా న్యాయం చాలా ఏళ్ళు కాంగ్రెస్లో పనిచేశాను. మిత్రులు చెప్పారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ అంతకుముందు కానీ చాలా జీవోలు చూశాను. డిఏ నేనన్నా ముఖ్యమంత్రి కానీ ఉపాధ్యాయులు కానీ పెన్షనర్స్ కానీ అనేక సమస్యలతో సతమతం అవుతున్నారు, మాకు తెలుసు. మేము పనిచేసినప్పుడు స్వర్ణయుగం లాగా చేశాం, అనేక జీవోలు తీసి ఏది చెప్తే అదే జీవోలు తీసుకొచ్చాం. ఇలా రాకపోగానే ఇబ్బంది పడతారు.
అన్ని సౌకర్యాలు వచ్చి వచ్చి ఒకేసారి ప్రమోషన్ రాకపోతే, బదిలీ లేకపోతే గిలగిలలాడిపోతారు. ప్రతి ఉద్యోగికి ప్రమోషన్ అవసరం. అది చాలా ఏళ్ళ నుంచి లేదు. ఇవన్నీ కూడా సార్ మీరు పోయారు, అన్నీ పోయినాయి అంటున్నారు. ఏవో మనుషులం పోతాం కానీ వ్యవస్థ ఎటు పోతుంది? కొద్ది వెనక ముందు బరాబర్ తీసుకొస్తాం, మళ్ళీ తీసుకొస్తాం, ఆ వ్యవస్థను తీసుకొస్తాం. రేవంత్ రెడ్డి గారు న్యాయంగా ఆలోచించే వ్యక్తి, డాషింగ్ వ్యక్తి, డబ్బులు లేకపోతే రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొచ్చే వ్యక్తి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలోని ప్రజలకు, ఉద్యోగులకు, ఉపాధ్యాయులు అందరికీ న్యాయం చేకూర్చే వ్యక్తి అనే విషయాన్ని మీరు గుర్తు. చాలామంది కొడుకులు బిడ్డలు నెగ్లెక్ట్ చేస్తారు, ఆస్తిని అయితే పంచుకుంటారు కానీ మన కష్ట సుఖాలను పంచుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందరు అంటలేదు, అందరూ కొద్దిగా ఉంటారు అట్లా తల్లిదండ్రులను పట్టించుకునే వాళ్ళు, పట్టించుకోకపోయే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఉంటారా, వన్ పర్సెంట్ తీసుకుంటారా, తీసుకుని జీవో ఇష్యూ చేయండి. రిటైర్డ్ ఉద్యోగి ఉద్యోగి రాష్ట్రంలో ఉన్నటువంటి కట్ అవుతుంది, బేసిక్ పెన్షన్ ఏంది కథ ఏంది అని. కాబట్టి మనకు పది లక్షలు ఎనిమిది లక్షలు కూడా ప్రభుత్వం స్టెప్ వేయబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.